హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు రోడ్ల మీద ఎంతోమంది చిన్న చిన్న పిల్లలు భిక్షాటన చేయడం చూస్తూనే ఉంటాం. ప్రతి పిల్లవాడు పుట్టుకతోనో లేక పరిస్థితుల ప్రభావం వల్లనో ఇలా అవుతూ ఉంటారు. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ మొత్తం స్టోరీ ఒక చిన్న బాబు అతని చెల్లెళ్ల చుట్టూనే తిరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ రోజు బాగా ఎక్కువగా ఎండ కాస్తుంది. ఆ ఎండలో ఆరవ్ తన 10 నెలల చెల్లిని ఎత్తుకుని అక్కడే నిలబడి భిక్షాటన చేస్తున్నాడు. అతని కళ్లలో నిరాసక్తి, తన చెల్లికి అన్నం పెట్టాలనే తపన స్పష్టంగా కనిపిస్తున్నాయి. పాపం, అంత చిన్న వయస్సులోనే అన్ని పెద్ద బాధ్యతలు పడడం అంటే మామూలు విషయం కాదు. పాపం చిన్న వయసులోనే తన తల్లిదండ్రులు చనిపోవడంతో ఆరవ్ మీద తన చెల్లి బాధ్యత పడింది. ఇద్దరూ పాపం ప్రతిరోజు అన్నం కోసం భిక్షాటన చేసేవారు. వాళ్ళు ఒంటరిగా ఈ ప్రపంచంతో పోరాడుతున్నారు. ఆరవ్ ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ ఎండలో అక్కడే నుంచుని చేయి చాచి అడుక్కుంటూ ఉండేవాడు. పాపం చాలామంది అతడికి డబ్బులిస్తూ ఉండేవారు. ఒకళ్ళు 2 రూపాయలు, ఒకళ్ళు 5 రూపాయలు, ఇలా ఎవరికి తోచినంత వారు ఇచ్చేవారు. కొంతమంది అయితే చేదరించుకునేవారు. అయితే ఆ రోజు కూడా మామూలుగానే ఆరవ్ అక్కడే నుంచుని భిక్షాటన చేస్తున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా తన చెల్లికి బాగోలేదు అని గ్రహించాడు. శ్వాస చాలా బలంగా తీసుకోసాగింది. ఆరవ్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. భయపడసాగాడు. ఇంకొంచెం ఆలస్యమైతే గనుక తన చెల్లి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అయితే ఆరవ్ ఏం చెయ్యాలో తెలియక అటు వెళ్లే అందరినీ చూడసాగాడు. ఇంతలో తన ఎదురుగా ఒక ఖరీదైన కారు వచ్చింది. అందులో నుంచి ఒక సూటు బూటు వేసుకున్న ఒక డబ్బున్న వ్యక్తి కిందకు దిగాడు. అతడు చాలా ఖరీదైన బట్టలు వేసుకుని ఉన్నాడు. ఆరవ్ ఆలస్యం చెయ్యకుండా ఆ వ్యక్తిని చుట్టుముట్టేశాడు. చూడడానికి అతడు చాలా పెద్ద వ్యాపారవేత్తలానే ఉన్నాడు. చేతికి చాలా విలువైన గడియారం ఉంది. అతడి చేతిలో ఒక బ్రీఫ్ కేసు ఉంది. ఆరవ్కు దొరికిన ఒకే ఒక్క అవకాశం ఉంది. అతడిని పట్టుకుంటే తన చెల్లికి నయం చెయ్యొచ్చు అనుకుని ఆలస్యం చెయ్యకుండా వెళ్ళి అతడి కాళ్లను పట్టుకున్నాడు. ఆ వ్యక్తి ఒకసారి దూరంగా వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తి గట్టిగా అరవడంతో చుట్టుపక్కలున్న వాళ్ళు ఆరవ్ని కొట్టడానికి యత్నించారు. ఇంతలో ఆరవ్ ఆయనతో, సార్, నా చెల్లికి ఒంట్లో బాగాలేదు, ఏమైందో తెలీదు, మీరు నాకు సాయం చెయ్యండి అని వేడుకున్నాడు. ఆ వ్యక్తి చాలా కోపంగా తన కాళ్లను విడిపించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఆరవ్ పట్టు వదల్లేదు. గట్టిగా కాళ్లను పట్టుకునే ఉన్నాడు. ఇంతలో ఆరవ్ చెప్పేది నిజమే అని తెలిసిన చుట్టుపక్కల వాళ్ళు పాపం జాలిగా చూస్తున్నారు. ఇంతలో ఆ వ్యాపారి, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పాడు. ఒక పని చెయ్యి, ఇదిగో ఈ చెక్ రాసిస్తాను, వెళ్ళి బ్యాంకులో క్యాష్గా మార్చుకో అని చెప్పి ఒక చెక్కు తీసి సంతకం పెట్టి ఆరవ్కిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆరవ్ ఆ చెక్కు చూసి నోరెళ్లబెట్టాడు.
ఎందుకంటే అది 50,000 రూపాయల చెక్. అంతేకాదు, ఆరవ్తో పాటు అతను చెప్పాడు, ఈ పక్కనే స్టేట్ బ్యాంక్ ఉంది, నువ్వు వెళ్ళి ఈ చెక్ ఇస్తే వాళ్ళు నీకు డబ్బులు ఇస్తారు, ఆ డబ్బుతో మీ చెల్లికి వైద్యం చేయించు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆరవ్ అసలు ఇంత పెద్ద మొత్తం గురించి ఇప్పటి వరకు తెలియదు. ఆరవ్ వెంటనే ఆ పెద్దాయన కాళ్లకు దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మొత్తాన్ని గురించి అతను ఎప్పుడూ ఆలోచించలేదు. అతని కళ్లలో కన్నీళ్లు తిరిగాయి మరియు అతను వ్యాపారి పాదాలను తాకి కృతజ్ఞతలు చెప్పాడు. ఆరవ్ తన సోదరిని ఒడిలో గట్టిగా పట్టుకుని బ్యాంకు వైపు పరిగెత్తాడు. దారిలో ఎన్నో ఆలోచనలు అతడిని చుట్టుముట్టాయి. అసలు నా చెల్లికి ఏమవుతుంది అని. అలా ఆరవ్ పక్కనే ఉన్న స్టేట్ బ్యాంక్ బిల్డింగ్కి వచ్చేశాడు. ఆ స్టేట్ బ్యాంక్ బిల్డింగ్ నిజంగా ప్యాలెస్ కన్నా కూడా ఎన్నో రెట్లు బాగుంది. పాలరాతి నేలలు, గాలి, కండిషనర్ యొక్క చల్లదనం, మంచి మంచి బట్టలు ధరించిన ఆ బ్యాంకు సిబ్బంది చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నారు. ఆరవ్ లోపలికి ప్రవేశించగానే అందరి కళ్ళు అతనిపై పడ్డాయి. కొంతమంది కస్టమర్లు అతని వైపు కోపంగా చూస్తున్నారు. ఇంతలో ఆరవ్ చెక్కు కౌంటర్ దగ్గరికెళ్ళి చెక్కిచ్చి కౌంటర్ వద్ద కూర్చున్నాడు. క్యాషియర్ ఆ పిల్లవాడిని చూసిన వెంటనే ఈ పిల్లాడు వీధి పిల్లాడు అని అర్థం చేసుకున్నాడు. అతడు ఆరవ్తో ఏంటిది అని అడిగాడు. ఆరవ్, అంకుల్ ఇది చెక్కు, నాకు డబ్బులు కావాలి అని చెప్పాడు. తన చెల్లికి బాగోలేదని ఆ డబ్బుతో హాస్పిటల్కి తీసుకువెళ్లాలని చెప్పాడు. క్యాషియర్కి ఆరవ్ అబద్ధం చెబుతున్నాడేమో అనిపించింది. లేకపోతే ఇంత పెద్ద మొత్తంలో చెక్కు అతనికి ఎక్కడి నుంచి వస్తుంది? ఆ క్యాషియర్ వెంటనే బ్యాంక్ సిబ్బందిని రమ్మని సైగ చేశాడు. ఇంతలో అక్కడే ఉన్న ఒక నలుగురు ఐదుగురు సిబ్బంది అక్కడికొచ్చారు. ఆరవ్ వైపు అందరూ అనుమానంగా చూస్తున్నారు. నీకు ఈ చెక్కు ఎక్కడి నుంచి వచ్చింది అని గట్టిగా నిలదీశారు. అప్పుడు ఆరవ్, నా చెల్లికి ఒంట్లో బాగోలేదు, అందుకని ఇందాక భిక్షాటన సమయంలో ఒక పెద్ద వ్యాపారవేత్త అటు వచ్చారు, నేను వెళ్ళి అడిగితే ఈ చెక్కిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని జరిగిందంతా చెప్పాడు. అయితే అక్కడ ఉన్న వాళ్ళెవరూ దానిని నమ్మలేదు. ఆరవ్ పేదరికానికి అతడి దగ్గర ఉన్న చెక్కుకు ఎటువంటి పొంతన లేదు. ఇంతలో ఒకతను ఆ క్యాషియర్తో అన్నాడు, సార్, ఈ పిల్లాడు ఈ చెక్కును దొంగతనం చేసి ఉంటాడు, ఇతన్ని చూడగానే అర్థమైపోతుంది కదా అన్నాడు. బ్యాంకులో ఉన్న కస్టమర్లందరూ కూడా పాపం ఆరవ్ని ఒక దొంగలానే చూడడం మొదలుపెట్టారు. ఇంతలో లోపలికి గార్డొచ్చాడు. వచ్చి, ఏంటి ఈ పిల్లవాడు నకిలీ చెక్కు తెచ్చాడా అని అడిగాడు. అప్పుడు ఆ క్యాషియర్ అవును అని చెప్పాడు. వెంటనే ఆ గార్డు సురేష్, లాభం లేదు, ఈ పిల్లాడిని పోలీసులకు అప్పచెప్పాలి అన్నాడు. ఇంతలో ఆరవ్ భుజం మీద ఉన్న తన చెల్లి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. అందరూ కలిసి ఆరవ్ని దొంగ దొంగ అనడం మొదలుపెట్టారు. కానీ ఆరవ్ పాపం వాళ్లతో, అంకుల్, నేను దొంగని కాదు, ఈ చెక్కు నిజంగా ఒక పెద్ద వ్యాపారవేత్త ఇచ్చాడు, కావాలంటే ఒకసారి చెక్ చేయండి అన్నాడు. ఇంతలో అక్కడే ఉన్న కొంతమంది ఆ మొత్తాన్ని వీడియో తీయడం మొదలుపెట్టారు. ఇంతలో బ్యాంక్ మేనేజర్ అక్కడికి వచ్చాడు. అతనికి అహంకారం ఎక్కువ. వచ్చి అక్కడి సిబ్బందితో, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది, ఎందుకు మీరందరూ ఇలా గట్టి గట్టిగా అరుస్తున్నారు అని గట్టిగా అడిగాడు. అప్పుడు ఇక్కడ జరిగిన మొత్తాన్ని వివరించాడు అక్కడ క్యాషియర్. బ్యాంకు మేనేజర్ కూడా ఆరవ్ను చూసి ఎక్కడో దొంగతనం చేసే ఉంటాడు అనుకున్నాడు. మేనేజర్ చెక్కును వెరిఫై చేశాడు. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, సంతకం వివరాలు అన్నీ సరైనవే. కానీ ఇంత పెద్ద మొత్తంలో డబ్బున్న చెక్కుని ఇంత చిన్న పిల్లాడికి ఎవరిస్తారు? ఇది ఖచ్చితంగా దొంగతనమే అనుకున్నాడు. వెంటనే పోలీసులను పిలవండి అని ఆదేశించాడు. పాపం అంతమంది ఆరవ్ ముందు అరుస్తూ దొంగ దొంగ అంటుంటే భయపడిపోయాడు. తన చెల్లి ఇంకా గుక్కపట్టి ఏడుస్తూనే ఉంది. సరిగ్గా 10 నిమిషాల తర్వాత పోలీస్ స్టేషన్ నుంచి ముగ్గురు పోలీసులు వచ్చారు. రాజీవ్, దినేష్, అక్షయ్. వాళ్లలో అధికార అహంకారం స్పష్టంగా కనిపించింది. రాజీవ్ వాళ్లలో సీనియర్. అతను వచ్చిన వెంటనే జరిగిన దాని గురించి కనుక్కోవడానికి ప్రయత్నించాడు. అసలు విషయం ఏంటి అని రాజీవ్ ఆ బ్యాంకు మేనేజర్ను అడిగాడు. అప్పుడు ఆ బ్యాంకు మేనేజర్, సార్, ఈ పిల్లాడు ఒక చెక్కును తీసుకొచ్చాడు, ఇది ఖచ్చితంగా దొంగతనమని మేము అనుమానిస్తున్నాం అని జరిగిన మొత్తాన్ని వివరించాడు. దినేష్ ఆరవ్ను చూసి వెంటనే దొంగ అని నిర్ధారణకు వచ్చేశాడు. అంతేకాదు, అతడి పక్కనే ఉన్న అక్షయ్తో కూడా ఇదే మాట చెప్పాడు. వెంటనే రాజీవ్ ఆరవ్ కాలర్ పట్టుకుని, నిజం చెప్పు, లేకపోతే నిన్ను జైల్లో పెడతాను అన్నాడు. ఆరవ్ కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె చెల్లెలి పరిస్థితి కొంచెం కొంచెంగా దిగజారుతోంది. కానీ ఎవరూ అతడి మాట వినడానికి ఇష్టపడ్డం లేదు. అతడి చెల్లి ఇప్పుడు పూర్తిగా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. ఆరవ్ వాళ్లతో, సార్, దయచేసి నా మాట వినండి, నా చెల్లికి బాగోలేదు అని అందరినీ డబ్బులు అడుగుతుండగా ఒక అంకుల్ నాకు ఈ చెక్ ఇచ్చారు, కావాలనుకుంటే మీరు చెక్ చేయండి అన్నాడు. అప్పుడు వాళ్ళు, ఈ వీధి పిల్లల్ని నమ్మకూడదు, ఇది ఖచ్చితంగా దొంగతనం చేసిన చెక్కే అన్నారు. ఇంతలో బ్యాంకు వెలుపల జనాలు పోగయ్యారు. అక్కడ జరుగుతున్నదంతా చూస్తున్నారు. కొంతమంది ఆరవ్కు అనుకూలంగా సానుభూతితో మాట్లాడారు. ఇంకొంతమంది అక్కడ జరుగుతున్నదంతా వీడియో తీస్తున్నారు. తెలుసుగా ఈ కాలం అంతా కూడా సోషల్ మీడియా కాలమని. ఇంతలో అక్షయ్ ఆరవ్ చేతులకు సంకెళ్లు వేయడానికి సిద్ధమయ్యాడు. వీణ్ణి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్దాం అన్నాడు. జైలుకు వెళితే తన చెల్లెలు ఏమవుతుందో అని భయాందోళనకు గురయ్యాడు ఆరవ్. దయచేసి సార్, నేను నా చెల్లెల్ని ఆసుపత్రికి తీసుకెళ్ళనివ్వండి, ఆమె చాలా అనారోగ్యంతో ఉంది అన్నాడు. కానీ ఈ ముగ్గురు పోలీసులు అతడిని పట్టించుకోలేదు. బ్యాంకు ఉద్యోగులు కూడా పాపమని కనికరం చూపలేదు. కానీ దూరంగా ఆ జనాల గుంపులో ఒక మహిళ నిలబడి ఉంది. ఆమె ఈ మొత్తాన్ని చాలా జాగ్రత్తగా చూస్తోంది. ఆమె మరెవరో కాదు, డిఎం రాధికా శర్మ. తన రొటీన్ తనిఖీ కోసం ఆ రోజు ఆ ప్రాంతానికి వచ్చారు. ఆమె తన కెరీర్లో అన్ని రకాల కేసులను నిర్వహించిన ఆమె అనుభవజ్ఞుడైన సివిల్ సర్వెంట్. తన పదునైన కళ్లతో ఈ దృశ్యాన్ని చూసిన ఆమెకు వెంటనే ఇక్కడ ఏదో తప్పు జరుగుతుంది అని అర్థమైంది. ఒక 12 ఏళ్ల పిల్లవాడు తన భుజం మీద ఉన్న ఒక చిన్న అమ్మాయితో చాలా నిరుత్సాహంగా ఉన్నాడు. అందరూ కలిసి అతడి మీద అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు అని అర్థమైంది.
ఇక ఆలస్యం చేయాలనుకోలేదు రాధికా శర్మ. వెంటనే రంగంలోకి దిగింది. ఆమె నెమ్మదిగా గుంపు నుంచి ముందుకు కదిలింది. సరైన దర్యాప్తు చేయకుండా ఒక చిన్న పిల్లాడిని అరెస్టు చేయడానికి పోలీసులు సిద్ధమయ్యే సమయంలో రాధిక అక్కడకు వచ్చి అసలు ఇక్కడ ఏం జరుగుతోంది అని గట్టిగా అడిగింది. రాజీవ్ వెనుతిరిగి చూడగా ఆమె ఒక ఉన్నత స్థాయి అధికారి అని వెంటనే అతనికి అర్థమైంది. రాధికా శర్మ యూనిఫామ్ బ్యాడ్జ్ చూసి భయాందోళనకు గురయ్యాడు. మేడం, ఈ కుర్రాడు దొంగిలించబడిన చెక్కుతో బ్యాంకుకొచ్చాడు, మేమతడిని అరెస్టు చేస్తున్నాం అని చెప్పారు. అప్పుడు రాధికా శర్మ గట్టిగా వాళ్లతో, జరిగిన మొత్తాన్ని నాకు వివరించండి అంది. అప్పుడు రాజీవ్ బ్యాంకు మేనేజర్ని పిలిచాడు. ఏం జరిగిందో చెప్పు అన్నాడు. మేనేజర్ మొత్తం కథ ఆమెకు వివరించాడు. కానీ రాధికా శర్మ చాలా తెలివిగలది. అసలు ఇందాకటి నుంచి ఆ పిల్లాడిని దొంగ దొంగ అంటున్నారు, ఒక్కసారైనా మీరు ఆ చెక్కును తనిఖీ చేశారా అని అడిగింది. మేడం, చెక్కు నిజమైన చెక్కులానే కనిపిస్తోంది అన్నాడు. అప్పుడు ఇందులో సమస్య ఏంటి అని అడిగింది. ఆ పిల్లాడిని చూస్తే అంత పెద్ద మొత్తం ఉన్న చెక్కును దొంగతనం చేసి ఇక్కడకు వచ్చిన వాడిలా కనిపిస్తుంది. దూరం నుంచి ఆరవ్ వేదన నిండిన కళ్లతో ఇదంతా చూస్తున్నాడు. రాధికకు ఆరవ్ భుజం మీద అప్పటికే అపస్మారక స్థితిలో పడి ఉన్న చిన్న అమ్మాయిని చూసి ఆమె గుండె కరిగిపోయింది. రాధిక ఆరవ్ని అడిగింది, బాబు నిజం చెప్పు, నీకు ఈ చెక్కు ఎలా వచ్చింది? రాధికా శర్మ ప్రేమగా అడిగింది. అప్పుడు ఆరవ్ కనిపించింది చివరకు ఒకరైనా తన మాట వినడానికి సిద్ధంగా ఉన్నారని. ఆరవ్ జరిగిన మొత్తం కథ చెప్పాడు. ఆమె సోదరి అకస్మాత్తుగా అనారోగ్యానికి ఎలా గురైంది, అతను ఒక వ్యాపారిని డబ్బు కోసం ప్రాధేయపడితే అతడు ఈ చెక్కు ఇచ్చింది మొత్తం చెప్పాడు. రాధికా శర్మ ఆ చెక్కును జాగ్రత్తగా చూసింది. సంతకం క్లియర్గా ఉంది, తేదీ కూడా ఈ రోజుదే, అన్ని డీటెయిల్స్ స్పష్టంగా కనబడుతున్నాయి. తన ఫోన్ నుంచి చెక్కు ఖాతా వివరాలను తనిఖీ చేయమని కోరింది. 2 నిమిషాల తర్వాత చెక్కు ఇచ్చిన వ్యక్తి నుంచి కన్ఫర్మేషన్ వచ్చింది. చెక్కు పూర్తిగా అసలైనదని, అతడే ఆ పిల్లాడికి చెక్కు ఇచ్చాడని రుజువైంది. కోపంతో రాధికా శర్మ ముఖం ఎర్రబడింది. బ్యాంకు మేనేజర్, పోలీస్ ఆఫీసర్లు, గార్డు సురేష్ను కోపంగా చూసింది. ఇదేనా మీరు ప్రవర్తించే తీరు? ఆమె మాటలకు బ్యాంకు మేనేజర్ గొంతు తడారిపోయింది. నన్ను క్షమించండి మేడం అన్నాడు బ్యాంకు మేనేజర్. రాధిక గట్టిగా చెప్పింది, ఇప్పుడు జరిగిన మొత్తానికి మీకు శిక్ష తప్పదు. బ్యాంకు మేనేజర్, గార్డు మరియు పోలీసులు అందరికీ ఈరోజు కేసులు వేయబడతాయి. పాపం, ఒక పిల్లాడిని పట్టుకుని ఇంతగా వేధిస్తారా అని గట్టిగా అరిచింది. వెంటనే రాధిక ఎస్పీ ఆఫీస్కి ఫోన్ చేసి జరిగిందంతా వివరించింది. వారి మీద శాఖాపరమైన విచారణకు ఆదేశించామని కోరింది. మరుసటి రోజే బ్యాంకు మేనేజర్ను సస్పెండ్ చేశారు. ఆ సెక్యూరిటీ గార్డు విధుల నుంచి తొలగించారు. ముగ్గురు పోలీసులను కూడా సస్పెండ్ చేశారు. నెమ్మదిగా ఈ విషయం ఆ ఊరు అంతా తెలిసింది. ఒక డిఎం తలచుకుని న్యాయం ఖచ్చితంగా జరుగుతుందని రాధికా శర్మ మరోసారి రుజువు చేసింది. ఆరవ్ లాంటి అమాయకులకు న్యాయం జరిగింది రాధికా శర్మ వలన. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరోసారి మరో వీడియోలో కలుసుకుందాం.